ఎవడ్రా నువ్వు?
యాక్చువల్గా రాగానే మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను సార్. మీరు నా నెంబర్ నేబర్ కాదు.
అడగటం మర్చిపోయాను రా, నీ నెంబర్కి ఈ పక్క ఎమ్ము కదా, ఆ పక్క ఎవరు?
హలో.
హాయ్ అండి, నా పేరు విష్ణు.
I'm Anwar.
నేను మీ ఫోన్ నెంబర్ నేబర్నండి. ఊరికే క్యాజువల్గా ఒకసారి హాయ్ చెప్దామని.
Number neighbour, interesting guy.
దర్శనాన్ని ఈరోజు మళ్ళీ కలిశాను సార్. తన పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉంది సార్. రీపోస్ట్ మార్టం కూడా చేయలేని పరిస్థితి సార్. ఏం చేయమంటారు?
కేసుని చాలా సింపుల్గా క్లోజ్ చేసేశారు.